బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము నిన్న బాపూజీ పరమాత్మ యొక్క సత్యమైనటువంటి జ్ఞానము, మరి బ్రహ్మ కుమారిస్ ఏం చెప్తున్నారు, బాపూజీ ఏం చెప్తున్నారు అనేటువంటి విషయాన్ని మహావాక్యాల ద్వారా మనకు ఫస్ట్ పార్ట్లో కొంత మెసేజ్ అందించారు. దాని యొక్క కంటిన్యూషను నెక్స్ట్ సెకండ్ పార్ట్ ఇప్పుడు విందాము. ఇంతకు బేహద్దు పిల్లలు ఎవరు, బేహద్దు బాప్ ఎవరు అనే విషయానికి బాపూజీ వస్తూ ఉన్నారు. బేహద్దు పిల్లలు ఎవరు అంటే ఇప్పుడు ఈ భూమి మీద ఎనిమిది వందల కోట్ల మంది ఆత్మలు ఉన్నారు. దీనిలో తొమ్మిది లక్షల మంది, పదహారు వేల మంది, నూట ఎనిమిది మంది, అంటే కోట్లల్లో కొద్ది మంది మాత్రమే ఇక్కడ ఉన్నారు అని మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా హద్దులో పిల్లలు. ఇదేంటండి హద్దు బేహద్దు అంటూ ఉన్నారు అని అనుకుంటున్నారా? అంటే బుద్ధి అనుసారంగా, జ్ఞానము యొక్క అనుసారంగా ఈ మాటని ఇలా డివైడ్ చేయటం జరిగింది. హద్దులో బుద్ధి ఉన్నటువంటి వాళ్లకు జ్ఞానం కూడా హద్దు విషయాలే అనిపిస్తూ ఉంటాయి. అంటే వాళ్ళ బుద్ధి అనుసారంగా ఎప్పుడు వాళ్ళు లిమిటెడ్లోనే ఉంటూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఏదైతే బ్రహ్మకుమారిస్లో మురళీలు నడుస్తూ ఉన్నాయో బేహద్దు పిల్లలు కొరకు నడిపించినవి బేహద్దు పిల్లలు ఎక్కడున్నారు మరి? బేహద్దు పిల్లలకి బేహద్ తండ్రి కూర్చొని బేహద్దు జ్ఞానం వినిపిస్తాను అంటే బేహద్దు పిల్లలు ఎక్కడ ఉన్నారు? ఆ వాణిలో కూడా చెప్పారు, కౌరవులు, యాదవులు, పాండవులు మూడు సైన్ ముగ్గురు సైన్యాలు ఉన్నాయి అని. ఎక్కడున్నారు వాళ్ళు? ఈ మూడు సైన్యాలు అయితే ద్వాపరయుగంలో మహాభారత యుద్ధం జరిగినప్పుడు పాండవులు కౌరవులు ఉన్నారు, యాదవుల వంశం కూడా ఉండనే ఉంది. ఈ మూడు వయసు సైన్యం ఉంది కదా. మరి మురళీలో చెప్పడం యొక్క అర్థం ఏంటి అంటే అప్పటి విషయం కాదు. ఇక్కడ కౌరవులు ఎవరు అనేది శంకర్ పార్టీ ద్వారా రామ ఆత్మ చెప్పడం జరిగింది. ఆయన బీకే వాళ్ళని కౌరవులు అని చెప్పాడు. అంటే మేము కొత్త ప్రపంచాన్ని తెస్తాము, కొత్త ప్రపంచాన్ని తెస్తాము, కావు కాకిలాగా కౌ కౌ అంటూ ఉన్నారు. మేము స్వర్గాన్ని తీసుకొని వస్తాము, స్వర్గాన్ని భూమి మీదకి తీసుకొని వస్తాము అని ఇప్పుడు మరి ఎనభై ఐదు సంవత్సరాల నుండి చెప్తూనే ఉన్నారు. మరి రాలేదు కదా.
మళ్ళీ బాపు వచ్చారు, సాకార రూపంలో బాపు వచ్చారు. మీ సాకార తండ్రితోటి మరి మీరు వ్యాపారం చేయండి, సౌదాగర్, జాదూగర్, రత్నాగర్ అని కూడా మురళీలో చెప్పడం జరిగింది వాణీలలో. వాళ్ళు మరి అడ్వాన్స్ పార్టీ వాళ్ళు అనగా శంకర్ పార్టీ వాళ్లకు ఇవన్నీ దాని యొక్క విషయం తెలుసు. సాకార్ బాపు మరియు హద్దు మరి బేహద్దు విషయాలను ఉంటూనే ఉన్నాయి. బేహద్దు బాపు వచ్చి బేహద్దు తండ్రి బేహద్దు జ్ఞానం చెప్తున్నారు, బేహద్దు డ్రామా యొక్క ఆది మధ్య అంత రహస్యం చెప్తున్నారు అనేది ఎక్కడ అదే అనంతకోటి బ్రహ్మాండాల యొక్క విషయము, హయ్యర్ డైమెన్షన్ల యొక్క జ్ఞానము, ఉన్నతోన్నతమైన పరంధామము ఏదైతే బేహద్దు బేహద్దుకే బేహద్దు కళల బ్రహ్మాండము, దాని గురించి అక్కడి నుండి ఇప్పటి వరకు ఈ స్థూల బ్రహ్మాండం వరకు ఏదైతే జ్ఞానం ఎక్కడైతే చెప్పబడుతూ ఉందో, ఎవరైతే చెప్తూ ఉన్నారో ఆయనే బేహద్దు బాపు. ఎవరైతే ఈ జ్ఞానం వింటూ ఉన్నారో వాళ్ళే బేహద్దు పిల్లలు. అయితే బేహద్దు పిల్లలు ఎవరు అనేది ఇప్పుడు మీకు తెలిసింది కదా. ఫస్ట్ మరి బీకేలోకి వెళ్ళాలి, ఎందుకంటే బేసిక్ నాలెడ్జి అనేది తెలుసుకోవాలి. అక్కడ ఆత్మ, పరమాత్మ, డ్రామా, భగవంతుడు శివుడు, ఈ బ్రహ్మాండము గురించి నా బేసిక్ నాలెడ్జి అనేది చెప్పడం జరుగుతుంది. మళ్ళా కూడా చెప్తారు భగవంతుణ్ణి కోట్లల్లో కొద్దిమంది మాత్రమే తెలుసుకుంటారు అని. మరి ఇక్కడ ఎనిమిది వందల కోట్లల్లో కూడా బీకే వాళ్ళ దగ్గరకు కూడా కొద్దిమందే వెళ్ళారు. అక్కడ నుండి ఇంకా మురళీల లోతులో విషయాలు తెలుసుకోవాలి అని ఏదైతే అడ్వాన్స్ పార్టీ అంటూ ఉన్నదో ఆ యొక్క అడ్వాన్స్ పార్టీకి ఆధ్యాత్మిక ఈశ్వరీ విశ్వ విద్యాలయానికి కూడా వెళ్ళారు. దాన్ని వీళ్ళు బ్రహ్మకుమారిసు శంకర్ పార్టీ అని పేరు పెట్టారు. అయితే నిజంగానే భాగ్యశాలి ఆత్మలే. ఇంకా చెప్పాడు మురళీలో కూడా, చాలా భాగ్యశాలి ఆత్మలే నన్ను తెలుసుకుంటారు అని. ఎవరిని తెలుసుకుంటారు? యథార్థాన్ని, తండ్రిని తెలుసుకుంటారు అని. ఇక్కడ మనకు కౌరవులు అంటే బీకే అర్థమైపోయింది. మరి యాదవులు ఎవరు? యాదవంకా హెడ్ హై శంకర్ అని మురళీ పాయింట్ ఉన్నది. యాదవులకు హెడ్ శంకరుడు అంటే ఇదేంటి కొత్త పాట వింటున్నారు అనుకుంటున్నారా? ఇది భక్తి మార్గంలోది కాదండి. బీకే ద్వారా జరిగేటువంటి మహావాక్యాలంటూ వాణీలు ఏదైతే చెప్తూ ఉన్నారో ఆ సంస్థలో దాంట్లో ఉన్న పాయింట్. ఇక్కడ యాదవంకా హెడ్, మామూలుగా అయితే యాదవులకి హెడ్ ఎవరు? కృష్ణుడు. యాదవ వంశావళి మహాభారతంలో మీకు అంతా కూడా తెలుసు, భాగవతం చదివినా తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ మురళీ పాయింట్ ఏం చెప్తున్నారు అంటే యాదవుల వంశానికి హెడ్ అయినటువంటి వాడు శంకరుడు. ఆయన కూడా వినాశనాన్ని గురించే చెప్తూ ఉన్నారు. ఆయన వంశాన్ని ఆయనే వినాశనము చేసుకునేటువంటి సమయము వాతావరణము మీకు కనపడుతూ ఉండే. ఇక పాండవులు ఎవరు? పాండవులు అంటే గుప్తమైన వాళ్ళు, పాండవులు అంటే గుప్త సైన్యము. మరి చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. పాండవులు ఎవరు? ఐదుగురే ఉన్నారు పాండవులు అని చెప్తారు. మరి పాండవు ధర్మాన్ని అనుసరించే వాళ్ళందరూ పాండవులే, ధర్మం కోసం పోరాడే వాళ్ళందరూ పాండవులే. వీళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మహాభారత యుద్ధంలో చూస్తే పాండవ సైన్యం చాలా తక్కువ మంది ఉన్నారు, కౌరవ సైన్యం ఎక్కువ ఉంది, యాదవ వంశం యాదవుల సైన్యం కూడా ఎక్కువ ఉంది. ఈ యాదవుల సైన్యాన్ని కౌరవులకి దుర్యోధనుడికి ఇచ్చేశాడు కృష్ణుడు. అప్పుడేమైంది, పద్దెనిమిది అక్షరాల సైన్యం అయింది వాళ్ళకి. పాండవుల దగ్గర ఉంటే మహా ఏడు ఎనిమిది అక్షరాల సైన్యము చాలా తక్కువే ఉన్నట్టు అన్నమాట. అందుకని ఇక్కడ మూడు సైన్యాలు ఉన్నాయి అని అంటే, ఒకటి బ్రహ్మకుమారిస్ది, రెండు యాదవులు శంకర్ పార్టీ, అడ్వాన్స్ పార్టీ అనండి, మూడవది ఇక్కడ బేహద్ బాపు యొక్క జ్ఞానం చెప్పేటువంటి గుప్తంగా ఉన్నది. అందుకని మురళీలో ఏం చెప్పారంటే బేహద్ బాపు గురించి ఎవరికీ తెలియదు. బాపు గుప్తం, జ్ఞానం గుప్తం, పురుషార్థం కూడా గుప్తము, ఆయన యొక్క పేరు ప్రఖ్యాతులు కూడా గుప్తమే అని చెప్పడం జరిగింది. యాదవులు కౌరవులు ప్రత్యక్షము అంటే ఇక్కడ ఏంటంటే బ్రహ్మకుమారి విశ్వవ్యాప్తం అయిపోయారు, కోట్ల మంది సంఖ్యలో ఉన్నారు, వేల మంది వేల వేల సెంటర్స్ గీతా పాఠశాలలు ఉన్నాయి, లక్షల మంది వేల మంది సరెండర్ కన్యలు మాతలు సంస్థ అందరికీ తెలుసు కౌరవ సామ్రాజ్యం. ఇంకా యాదవులు అంటే ఆయన కూడా ప్రచారం బాగానే అయింది. రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి మరి ఏదైతే మరి ఉన్నదో ఆయన కూడా సంస్థను స్థాపన చేసి ఆధ్యాత్మిక ఈశ్వరీ విద్యాలయం అని జ్ఞానం చెప్పడం ప్రచారం చేయటం జరిగిందన్నమాట. అందుకని ఇక్కడ యాదవులు కౌరవులు ప్రత్యక్షమని మురళి పాయింట్ ఉన్నదన్నమాట. మరి బాపును తెలుసుకోవాలి. ఇంకా బాపును తెలుసుకునేది ఎవరు అంటే ఎవరైతే బేహద్దు జ్ఞానం గుర్తిస్తారో, జ్ఞాన రహస్యాలను తెలుసుకుంటారో వాళ్ళు పాండవులు అవుతారు. నూట ఎనిమిది మందే అది. అందుకని అంటారు చూడండి మురళిలో కూడా నూట ఎనిమిది మంది, పదహారు వేల మంది, తొమ్మిది లక్షల మంది అంటారు. అసలు బీజరూపీ ఆత్మలు ఎవరు? నూట ఎనిమిది మంది మాత్రమే బీజరూపీ ఆత్మలు అంటారు. ఎంతమంది? నూట ఎనిమిది మంది. అంటే తొమ్మిది వంద ఇప్పుడు ఎనిమిది వందల కోట్లల్లో నూట ఎనిమిది మంది అంటే ఎవరైతే బేహద్ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటారో మీకే అడ్వాన్స్ మొత్తం కూడా అర్థం చేసుకుంటారు. బేసిక్ నాలెడ్జి, అడ్వాన్స్ నాలెడ్జి, బేహద్ నాలెడ్జి. ఇక్కడ పార్టీలు కాదండి, సంస్థలు కాదు, జ్ఞానాన్ని మేము ఆధారంగా తీసుకుని చెప్తున్నాం. మీరు కూడా జ్ఞానం యొక్క ఆధారంతో ఈ వీడియోని మీరు వినండి. బీజరూపి ఆత్మలు అంటే జ్ఞానంతో బేహద్దు బాపుని తెలుసుకున్న వాళ్ళు నూట ఎనిమిది మంది. వీళ్ళు చాలా విశేషమైన ఆత్మలు. అందుకనే భక్తి మార్గంలో నూట ఎనిమిది అంకెకి చాలా మహత్యం ఉన్నది. నూట ఎనిమిది మాల, నూట ఎనిమిది నామాలు అని చెప్తూనే ఉంటూ ఉంటారు. బేహద్దు డ్రామా యొక్క ఆది మధ్య అంత జ్ఞానాన్ని తెలుసుకునే వాళ్ళు బీజరూపి ఆత్మలు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదా, సైన్స్ కూడా ప్రూఫ్ ఇస్తూ ఉంది బేహద్దు జ్ఞానం ఎంతవరకు ఉంది. కంటికి కనిపించే ప్రపంచమే కాదు, ఈ బ్రహ్మాండమే కాదు, కంటికి కనిపించని సృష్టి, సూక్ష్మ సృష్టి ఉన్నది. అది సైన్స్ వాళ్ళు గెల మరి ఏ సైన్స్ సాధనాల ద్వారా మరి చూస్తూనే ఉన్నారు. గెలాక్సీలు ఉన్నాయి, అనంతకోటి బ్రహ్మాండాలు ఒక చోట ఉన్నాయి, యూనివర్సులు ఎలా తయారైనవి అనేది కూడా చెప్తూ ఉన్నారు. అది బాపూజీ ఎప్పుడో జ్ఞానం చెప్పేశారు తొంభై ఏడు నుండే. మరి ఈ జ్ఞానము గెలాక్సీలు, యూనివర్సులు, multiverse, creation of universe, creation of galaxy, creation of solar system, creation of multiverse, ఇవన్నీ కూడా మా తెలుగు ఛానల్లోను హిందీ ఛానల్లోను బాపూజీ చెప్పినవి జ్ఞానము బోర్డు మీద బాపూజీ వేసి బయో మొత్తం కూడా డయాగ్రామ్ వేసి చెప్పడం జరిగింది. బేహద్దు విశ్వం ఎందుకు తయారైంది, బేహద్దు డ్రామా యొక్క ఆది మధ్య అంత జ్ఞానం మరి ఎవరు చెప్తా ఉన్నారు? కేవలం బేహద్దు బాపే చెప్పగలరు. ఎందుకు బేహద్దు బాప్ ఏంటో మేము చెప్పాం కదా. బేహద్దుకే బేహద్దు కళల అనంత అనంత బ్రహ్మాండాల యొక్క సృష్టికర్త అయినటువంటి బేహద్దు తండ్రి, అనంతమైనటువంటి కళల ప్రపంచము అటువంటి రచయిత కాబట్టి ఆయనకే రచయితకే రచన ఎక్కడి నుంచి జరిగింది, ఎలా జరిగింది, ఏంటి అనేది మొత్తం హిస్టరీ జాగ్రఫీ మొత్తం తెలుస్తుంది. మరి ఏదైతే బ్రహ్మకుమారిస్ ఏదైతే ఎంట్రీ ఉందో మరి వాళ్ళు బేసిక్ నాలెడ్జ్ చెప్పాలి. అందుకనే ఏ చోటే చోటే బచ్చే హే అంటున్నారు బాపు. ప్రైమరీ స్కూల్, ప్రైమరీ స్కూల్ అంటే డ్రెస్ వేసుకుంటారు, బ్యాడ్జీలు పెట్టుకుంటారు, మరి తప్పకుండా నియమాలు ఫాలో చేస్తూ పుస్తకాలు పట్టుకొని చదువుతూ ఉంటూ ఉంటారు. అందుకనే అర్థం కావటం లేదు. ఇప్పుడు బాపూజీ పుస్తకం పట్టుకొని చదవరు, ఎందుకంటే ఆయన మొత్తం ఇమర్జ్ అయిపోతూ ఉంది కదా, అర్థం చేసుకోవటం లేదు బేహద్ బాపు గురించి. అందుకనే బాపు మరి దృష్టి యొక్క సృష్టి బేహద్దు సృష్టి అని చెప్పారు. బాపు దృష్టిలో అయితే అందరూ బ్రాహ్మణ ఆత్మలు ఇమిడిపోయి ఉంటారు. ఆయనకు అందరూ ఒకటే. కాబట్టి కేవలం తొమ్మిది లక్షల మందికే జ్ఞానం చెప్పడం కాదు. ఆ మురళి అంటేనే కేవలం అక్కడున్న వాళ్ళకి అని కాదు, విశ్వంలోని ఆత్మలందరికీ బేహద్దు పిల్లల కోసం కూడా నడిపించారు. హద్దు ప్రపంచంలో వాళ్ళు హద్దులో మాటలు తీసుకుంటారు, దాని యొక్క అర్థాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. తొమ్మిది లక్షలేంటి, పదహారు వేలేంటి, నూట ఎనిమిది ఏంటి అనేది అర్థం కావాలి. పాస్ విత్ ఆనర్లోకి ఫాస్ట్ ఫస్ట్ క్లాస్లోకి రావాలి. వంద వంద ఏదైతే మాల ఉన్నదో మాల సెకండ్ క్లాసు, అష్టరత్నాలు ఎనిమిది పాస్ విత్ ఆనర్ అయ్యేవాళ్ళు. తర్వాత నెక్స్ట్ వంద, తర్వాత పదహారు వేలు, థర్డ్ క్లాస్ తొమ్మిది లక్షల మంది, ఫోర్త్ క్లాసు ఇలా ఉంటుంది. ఇలా ఇలా మరి బాపు కూడా సాకార రూపంలో వచ్చి రెండే రెండు మాటలు చెప్తూ ఉన్నారు. అసలు జ్ఞానం అంతా కూడా సారం అంతే, హద్దు మరియు బేహద్దు. జ్ఞానము అంటే సం సమజ్న, అర్థం చేసుకోవటం, ఇన్ఫర్మేషన్. గుప్తం ఏంటి? బేహద్ బాపు దగ్గర బేహద్ డ్రామా యొక్క ఆది మధ్య అంత జ్ఞానం ఉంది. దీన్నే రాజయోగము అంటారు. రాజయోగి సదా బేహద్ మాలిక్గా యజమాని ఉంటారు. హద్దు మాలిక్గా కాదు, హద్దు నుండి బయటపడాలి, బేహద్ అధికారం పొందాలి, బేహద్ బాపుని తెలుసుకోవాలి. అప్పుడే మీకు బేహద్ ఖుషి అనేది వస్తూ ఉంటుంది. బేహద్ బాపుని తెలుసుకుంటే బేహద్ ప్రాప్తి లభిస్తుంది. బేహద్ విశ్వానికి మాలిక్ లాగా వారసత్వం కూడా పొందుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఎనభై ఐదు సంవత్సరాల నుండి మరి బేహద్ జ్ఞానం అనేది వాళ్ళు అర్థం చేసుకోలేరు. మరి అంతిమంలో ఏమైపోతున్నారు? ప్రత్యక్షత పరదా తొలగించాలి. ఇప్పుడు బాపు ప్రత్యక్షం కాలేదు అని మురళీలోనే వ్యక్తవాణిలోనే చెప్తూ ఉన్నారు. పరదా ఓపెన్ అవ్వటానికి ఆధారం ఏంటి అంటే ఓపెన్ చెయ్యాలి. ఎప్పుడైతే బేహద్ బాపు ఈయన అని పరదా ఓపెన్ అవుతుందో అప్పుడు ఏడుస్తారు. చాలామంది నవ్వుతూ ఉంటారు. తెలుసుకున్న వాళ్ళు అంటూ ఉన్నారు, నవ్వుతారు. తెలియని వాళ్ళు ఏడుస్తారు, అయ్యో మా ఎదురుగానే ఉన్నారు, ప్రత్యక్షంగా జ్ఞానం చెప్తున్నారు, వీడియోల ద్వారా ఈ ఛానల్ ద్వారా తండ్రి జ్ఞానం చెప్తున్నారు, మేము గుర్తించలేకపోయాం, తెలుసుకోలేకపోయామని బాధపడతారు. ఇంకా ఆనంద్ భాయ్ అడుగుతున్నారు, బాపూజీ జడ్జిమెంట్ డే ఎలా ఉంటుంది అని అంటూ ఉన్నారు. జడ్జిమెంట్ డే అని చెప్తూ ఉన్నారు. బేహద్దు ఖజానాకి భర్పూరుగా ఉన్నటువంటి తండ్రి బేహద్దు ఖజానా అందరికీ ఇస్తూ ఉన్నారు. మూడు పది తొంభై రెండు అవ్యక్త వాణిలో కూడా బేహద్ ఖజానా భర్పూరుగా ఉంది, బేహద్ సేవ చేయండి, హద్దులో సేవ కాదు, బాపు నుండి మీరు ఏం పొందుతారో చూడండి, ఎలాంటి వాళ్ళని ఎలా తయారు చేస్తారు తండ్రి అనే పాయింట్లు కూడా అక్కడ వచ్చినాయి. ఒక వాణిలో కూడా భూమి మరియు ఆకాశాన్ని కొలవగల కొలవండి అంటారు. అంటే ఏంటి, వాటిని కొలవగలుగుతామా? ఆ భూమిని కొలుస్తున్నారు, ఇప్పుడు ఆకాశాన్ని కొలుస్తున్నారు. దానికంటే ఎక్కువ బేహద్ జ్ఞానాన్ని తెలుసుకుంటే ఖుషి అనేది వస్తుంది. అనంతమైనటువంటి జ్ఞానం, అనంతము అంటేనే బేహద్ అని అర్థం. ఆకాశము మరియు భూమి కూడా హద్దైపోతుంది. అప్పుడు ఆకాశము భూమి నుండి అతీతమైపోతే మరి బ్రహ్మాండము, సోలార్ సిస్టము, మరి గెలాక్సీ, మహాబ్రహ్మాండము, మరి సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానము. బేహద్ తండ్రిని పొందితే బేహద్ జ్ఞానం ద్వారా బేహద్ విశ్వానికి మాలిక్ లాగా అవుతారు అని చెప్పారు. ఎప్పుడైతే బేహద్ బాపుని గుర్తిస్తామో ఆయన వారసత్వం కూడా మీకు లభిస్తుంది కదా. ఆయన పిల్లలకు పిల్లలుగా అయితే ప్రాప్తి బేహద్దుగానే చేయి ఆయన ఇస్తూ ఉంటారు. బేహద్దు విశ్వానికి మాలిక్ అంటే అసలు విశ్వం ఎంత పెద్దది, బేహద్దు విశ్వం ఇంకెంత గొప్పది పెద్దది అనేది తెలుసుకుంటే దానికి మాలిక్గా ఎలా అవుతారో అనేది తెలుస్తుంది. మీరు బేహద్ బాపు పిల్లలు, హద్దులో వాళ్ళు కాదు. ఎనిమిది వందల కోట్ల మందిలో తొమ్మిది లక్షలు పదహారు వేలు మరి నూట ఎనిమిది వెయ్యి ఎనిమిది అంటే బేహద్దు పిల్లలు అని మురళిలో కూడా చెప్పడం జరిగింది. వాణిలో ఉంది, అవ్యక్త వాణి పుస్తకం తీయండి, చదవండి. ఊరికే చిలక పలుకుల్లా చెప్పడం కాదు, దాని లోతులకు వెళ్ళండి, విచారసాగరం మతనం చెయ్యండి అని చెప్తూ ఉన్నారు. ఇకపోతే గీతా భగవంతుడు ఎవరు? బేహద్దు బాపు. మరి కృష్ణుడు ద్వారా గీతా జ్ఞానం విని వినిపించారు కదా, అంటే బేహద్దు బాపు మరి గీతా జ్ఞానాన్ని వినిపించారు కృష్ణవాలి ఆత్మ ద్వారా. ఇంకా భక్తి మార్గంలో ఐదు వేల సంవత్సరాల క్రితం ఏదైతే మరి కృష్ణుడు ఆత్మ వచ్చారో గాడ్ రేజెస్ ద్వారా ఆయన ద్వారా కూడా చెప్పించటం అనేది జరిగింది. ఎందుకని అంటే అర్జునుడు కూడా అప్పుడు కృష్ణుని అడుగుతారు, మరి కృష్ణ ఆ యుద్ధ సమయంలో ఉన్నాను, నువ్వు గీతా జ్ఞానము చెప్పావు, అప్పుడు విన్నాను, మరలా ఒకసారి వినాలనుంది అని అంటే కృష్ణుడే అంటాడు, చెప్పించి ఆయన వెళ్ళిపోయాడు, అప్పుడు యోగయుక్తుడినై ఉంటుంది, మళ్ళా చెప్పలేను అని కూడా అన్నట్లు కొన్ని మనకు శాస్త్రాల్లో కొందరు గురువులు కూడా చెప్తూ ఉంటూ ఉంటారు. ఇక్కడ అనంతమైనటువంటి జ్ఞానం ఉన్నది, అర్థం చేసుకోండి. బాపూజీ చాలా గొప్ప క్వశ్చను. ఇప్పుడు ఇంకా కృష్ణుణ్ణి పరబ్రహ్మ అంటారు, అవతారం అని అంటూ ఉంటారు. బేహద్దు జ్ఞానము మరి ఎక్కడ ఇవ్వలేదు కదా. మరి బ్రహ్మకుమారిస్ చాలా ఆలోచనలో ఉన్నారు దీని గురించి, మీరు దీని గురించి కొంచెం వివరంగా చెప్పండి అని అంటూ ఉన్నారు. కాబట్టి దీని గురించి ఇంకా బాపూజీ ఏమంటారు వివరంగా మరలా మనము నెక్స్ట్ ఆడియోలో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య జ్ఞానము మీరు ఇంకా వినాలి అంటే ఆరు వేల వీడియోలు ఉన్నాయి. హిందీ, తెలుగు బాపూజీ ఇంటర్వ్యూలు, మళ్ళా బాపూజీ లైవ్ వీడియోలు, కోర్సు వీడియోలు, అనంతమైన జ్ఞానం ఉంది. ఇంకా తెలుసుకోవాలి అంటే మీరు బాపూజీ ద్వారా తెలుసుకోండి. మరి తెలుగులో ఉన్నాయి, హిందీలో ఉన్నాయి, అన్ని భాషల్లో కూడా ఛానల్ ఓపెన్ చేసి బేహద్ పరివారం సేవ చేస్తూ ఉన్నారు. మీరు మీ మాతృభాషలో ఇవి వినాలి అనుకున్న వాళ్ళు మరాఠీ, తెలుగు, హిందీ తెలుగు భాషలు, ఇంగ్లీష్లో అన్నిట్లో వస్తున్నాయి, తెలుసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.